అలాగే నమస్తే అండి. ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి పిచ్చ పిచ్చగా మాట్లాడుతూ ఉంటాడని అనేక సందర్భాలు చెప్తూ ఉంటాం కదా, దానికి ఉదాహరణ అన్నమాట. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నది ఎవరండి? మన స్టేట్ విడిపోకముందు కాంగ్రెస్ పార్టీ. మొదట రోసయ్య గారు ముఖ్యమంత్రిగా చేశారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఈ పనోడు ఏమని మాట్లాడుతున్నాడంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంట. మనోడు బయటకు వచ్చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంట ఆయన కరెంట్ ఛార్జీలు పెంచాడంట. ఆయన ప్రభుత్వం పైన, ఈ పనోడు చెప్పుకొచ్చే మాటలు, ఆయన ప్రభుత్వం పైన అప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టాడంట అసెంబ్లీలో. అసలు ఏమన్నా సంబంధం ఉందా జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడితే? ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
రెండింతల మెజార్టీతో ఆయన గెలిచినట్టు, రెండు రెండున్నర లక్ష మెజార్టీతో ఆయన కూడా గెలిచడం జరిగింది. అలాగే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నాతో పాటు అడుగులు ముందుకు వేశారు. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు అప్పట్లో నాతో పాటు కలిసి అడుగులు ముందుకు వేశారు. ప్రతి ఒక్కరికి చెప్పాను, రాజీనామా చేస్తేనే బయటికి రండి అని చెప్పి. మొత్తం పద్దెనిమిది మంది రాజీనామాలు చేసినారు. మొత్తం పద్దెనిమిది మంది రాజీనామాలు చేసినారు. కేంద్రంలో కేంద్రంతో వ్యతిరేకంగా పోరాటం, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం. పద్దెనిమిది మంది రాజీనామా చేసి విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయడం మొదలు చేయడానికి అడుగులు ముందుకేశారు. ఎక్కడా కూడా విలువలు విశ్వసనీయత అన్నది ఎక్కడా కూడా తగ్గల. అప్పట్లో పవర్ ఛార్జెస్, కరెంట్ ఛార్జీలు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు పెంచిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అవిశ్వాస
నీకు అసలు మైండ్ ఉందా మైండ్ లేదా? రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం కదా, కిరణ్ కుమార్ రెడ్డి గారు కదా ముఖ్యమంత్రి. మొదట్లో రోశయ్య గారు చేశారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కదా. మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కడుంది? ఎవరి ప్రభుత్వంపై నువ్వు అవిశ్వాస తీర్మానం పెట్టు? మళ్ళీ ఇప్పుడు ఏమని మాట్లాడతాడంటే, ఆ రోజు తెలుగుదేశం కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం బతికిపోయింది అంటాడు. అది కూడా వినిపిస్తానండి.
తీర్మానం ప్రవేశపెడితే ఆశ్చర్యం ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది.
కాదు, ఇప్పుడే కదా తెలుగుదేశం ప్రభుత్వం పైన నేను అవిశ్వాస తీర్మానం పెట్టానని చెప్పేసాను. మళ్ళీ ఎంతలోనే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం వల్ల అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడిందని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. మరి నీకు మైండ్ ఉందనాలా లేదనాలా? నా దృష్టిలో అయితే నీకు లేదు. ఉన్న వాడవు, ఉన్న వాడవు కాదన్నా పని చేయదు. ఊరికే ఏదో తింగర తింగరగా పచ్చి పచ్చిగా మాట్లాడాలి కాబట్టి మాట్లాడేస్తాం అంతే.
ఊరికే ఆ చేపలు అమ్ముకునే తెలివితేటలు అన్నీ కూడా మన బతుకులు మారవన్నా. నువ్వు ఏదో ఇరగదీసేస్తావు పొడిచేస్తావు అని చెప్పుకొస్తావు, కానీ ఆ చెప్పే సొల్లు కూడా కట్ట సొల్లు చెప్పడు. చెప్పేది సొల్లు, పచ్చి అబద్ధం, పరమ డబ్బా. ఆ డబ్బా కొట్టుకోవడంలో కూడా కనీసం రెండు వేల పద్నాలుగు తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎవరు అధికారంలో ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారా, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, తెలుగుదేశం ప్రభుత్వం ఉందా, మనం చెప్తే నమ్మేటట్టు ఉండాలన్నా. మరి ఇన్ని సొల్లు కూడా చెప్పాలా? ఎంత డబ్బానా దొరికే ఇట్లా? కాసేపు తెలుగుదేశం ప్రభుత్వం అంటాడు, కాసేపు కాంగ్రెస్ ప్రభుత్వం అంటాడా, అవిశ్వాస తీర్మానం అంటాడా. నువ్వు అవిశ్వాస తీర్మానం పెట్టావంట, దానికంటే ముందేమని మాట్లాడాడు? బయటకు వచ్చి పదవి అయితే రాజీనామా చేసి బయటికి రండి అని చెప్పేసి అని మాట్లాడాడు కదా. మరి రాజీనామా చేసిన వ్యక్తులతో అవిశ్వాస తీర్మానం ఏంటి? నీ పిచ్చికి ఇది పరాకాష్ఠ, నీకు పిచ్చి ఉంది అనడానికి ఈ వీడియోకి నిదర్శనం లాంటిది నన్ను అడిగితే కనుక కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా రాజీనామా చేశానంటే పద్దెనిమిది మంది రాజీనామా చేసేసారంట, మిగిలిన వ్యక్తులను కూడా బయటకు రమ్మన్నాడట. ఇంక నువ్వు అవిశ్వాస తీర్మానం ఎక్కడ పెడతావు? ఆ టైంలో నువ్వు ఎంపీ కదా, ఆ ఎంపీవే, ఆ టైంలో నువ్వు ఎంపీ కదా. ఏ ఊరికే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలి, వింటారులే అంతేనా? ఏనా? ఆ టైంలో విజయమ్మ గారు కదా అసెంబ్లీకి వెళ్ళింది. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత విజయమ్మ గారు అనుకుంటా. విజయమ్మ గారు అప్పుడు మనం పిల్లలం కాబట్టి అంత పెద్దగా అవగాహన ఉండదు అనుకో, అసెంబ్లీలో ఎవరికి వెళ్ళి ఎవరు వెళ్ళారు ఎవరున్నారు అనేది చెప్తున్నా ఉదాహరణకి. ఆ టైంలో చాలా సందర్భాలు మీ అమ్మగారు మాట్లాడుతుంటే బొత్స సత్యనారాయణ గారు అలాగే కన్నబాబు వీళ్ళంతా కూడా మీ అమ్మగారిని హేళన చేసేవారు అన్న కదా. మా చిన్నపిల్లలు కానీ మాకు తెలుసు కొద్దిగా ఆ మాత్రం అలాగా అవగాహన ఉంది మాకు. మరి అంత చిన్నపిల్లలు ఏం కాదు, అవగాహన ఉంది కదా. రాజకీయాల పైన అంత అవగాహన లేదు. కనీసం తెలుసుకోన్నా మన కార్యకర్తలకు మనం చెప్పేటప్పుడైనా సరే నాలుగు ముక్కలు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చెయ్యి, నిజం చెప్పే ప్రయత్నం చేయన్నా. మరి ఎంత పగుడి మాట్లా ఇంకెవడో నమ్ముతాడా? రాజీనామా అంటాడు, అవిశ్వాస తీర్మానం అంటాడు, తెలుగుదేశం ప్రభుత్వం అంటాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటాడు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కదా. అప్పుడు నీకు అరవయో అరవై ఏడు మంది ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు. అప్పుడు అంతే, ఏంట్రా అంటే అసెంబ్లీకి వెళ్ళకుండా ఏదో ఒక రేంజ్ చెప్పి బయటకు వచ్చేసి ఓదార్పు యాత్రనో పాదయాత్రనో ఏదో చేసుకుని తగలడ్డాం. ఇప్పుడు అదే భజన మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళి చక్కగా మాట్లాడొచ్చన్న మనం. అసెంబ్లీలో మన పోరాటతత్వం అంతా కూడా, మన పనివర్తనం అంతా కూడా అక్కడ చూపించేయచ్చు. ఇక్కడ మీ కార్యకర్తలు వందలాది మంది పిలిచేసి ఆ గొర్రెలు వింటారులే, వీళ్ళంతా పిచ్చోళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళు వింటారులే అని రెండు వేల తొమ్మిది కానీ చెప్పుకోతున్నాడు. ఆ రోజు నాన్నగారు అలా చనిపోయారు, చనిపోయిన తర్వాత నేను అలా చేసాను ఇలా చేసాను, అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం పెట్టేసాను. నువ్వు కనీసం మాట్లాడితే తిరుగుతూనే ఉండాలన్నా.
మళ్ళీ మనం ప్రభుత్వాన్ని విమర్శించేస్తాం, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేస్తాం. నేను కాక మొన్నటిదాకా ఐదేళ్ళు నువ్వేగా ముఖ్యమంత్రిగా చేసావు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు కదా, నీ మాట మీద నీకు నికరం లేకపోతే ఎలాగా? మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో పరిశ్రమలు విపరీతంగా తీసుకొచ్చేసారంట. తీసుకొచ్చాడు, చేపల గుట్లు తీసుకొచ్చాడు. ఇవాళ కూడా అక్కడక్కడ అక్కడక్కడ కనబడుతుంది ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని అవి తీసుకొచ్చాడు. ఇవాళ స్కూల్ పిల్లలకి ఇచ్చే బ్యాగుల పైన లేదంటే వాళ్ళకి ఇచ్చే యూనిఫామ్ మీద వీళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో బెల్ట్ పైన, బుక్ పైన, బ్యాగు పైన, అన్నిటి పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మే. సర్టిఫికేట్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే, పాసు పుస్తకాల పైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే, అన్నిటిపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మే. బొమ్మ లేకుండా వ్యాపారం లేదు. ఇవాళ వచ్చి మీరు ఉపన్యాసాలు ఎత్తా ఉంటే మాకు దేంతో అవ్వాలి, మాకు నిజంగా అర్థం కావట్లే. దయచేసి ఇలాంటి సొల్లు మాటలు జగన్మోహన్ రెడ్డి చెప్పమాకు. ఇంకొక ఇరవై సెకండ్లు వినిపించేస్తానండి.
రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది.
నీకు పిచ్చి అంతే, నేను పిచ్చి అనుకోవాలా?
చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారు ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఒకవేళ అవిశ్వాస తీర్మానం పెడితే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తారు? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నీకన్నా తెలుగుని మాట్లాడుతున్నావా, తెలుగు లేకుండా మాట్లాడుతున్నావా? చూపించుకున్నా మందులు వాడు. లండన్ కాకపోతే ఇంకొక వేరే దేశం వెళ్ళి ట్రై చేయి. ఆ చెప్పే నాలుగు మాట్లాడినా వాస్తవాలు చెప్పాయి బాబు. ఎందుకు ఊరికే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ గొర్రెల నీ గొర్రెల మంది అంతా అక్కడ ఇక్కడ కొలువమని మొదలెట్టేస్తారు. ఇక్కడ నాన్న వీరుడు ధీరుడు సూర్యుడు అని చెప్పేస్తాను. నువ్వు చూస్తేనేమో ఇక్కడ పిచ్చ పిచ్చగా మాట్లాడతావు, ఒక మాట నిజం ఉండదు, అన్నీ అబద్ధాలే. వెళ్ళు అసెంబ్లీకి వెళ్ళు, ఈ మాటలు మానే. దయచేసి జగన్మోహన్ రెడ్డికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీలో కూర్చో, మాట్లాడు, ప్రభుత్వం ఏం చెప్తుందో విను, నువ్వేం చెప్పాలనుకుంటున్నా ప్రభుత్వానికి చెప్పు. ప్రభుత్వాన్ని నిలదీయాలన్నా కడగాలన్నా ఏకేయాలన్నా అక్కడికి అడిగేయి. నువ్వేమాత్రం కడిగేసి తోమి తుడిచేస్తావు, మేము కూడా చూస్తాం. నువ్వు ఏదైనా ట్విట్టర్లో పోస్ట్ చేస్తేని మన సాక్షిలోని ఒక పెద్ద పొద్దున్న ఒక వార్త వేస్తారన్నా, ట్విట్టర్లో తుడిచేసి కడిగేసి నాకేసి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి, ఆ తుడిచేసి కడిగేసి నాకేసి ఏదో అసెంబ్లీలో చేసి చూస్తాం, చూడడానికి బాగుంటుంది. ఇక డెప్ప కటింగ్ నాదే డెప్ప కటింగ్ చెప్తున్నాను ఉదాహరణకి. ఇక డెప్ప కటింగ్ ఎంచుకొని వచ్చేసి అప్పుడు అలా ఇరవై తీసి ఇప్పుడు అలా పొడిచేయని చెప్పేసి అని మాట్లాడు. మాకు చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోబాక.